ఆనంద్, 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 వస్తున్నా. ఆనంద్, ఆనంద్.
ఏమిటండి కలవరిస్తున్నారు? ఏమిటండి, ఏమైంది? ఏదైనా పీడకలకన్నారా?
కలకనడం కాదు, చూశాను, అంతా కళ్ళారా చూశాను.
ఎక్కడికి?
విష్ణుకు ఉత్తరం రాయాలి.
ఇంత రాత్రి ఎందుకు? ఉదయాన్నే రాయొచ్చుగా.
అలా కాదు, ఇప్పుడే రాయాలి.
మీకొస్తున్న పీడకలల గురించి ఎరుకల సానిని సోదరికి చూడకూడదటండి.
అంతా కళ్ళ కనిపిస్తుంటే ఇంకా జోస్యం అడగటం ఎందుకు? జరగబోయేదేంటో నాకు తెలుసు. అతి త్వరలో బ్రాహ్మణ జాతి సర్వనాశనం కాబోతుంది. భూమి మీద ఆ సర్వేశ్వరునికే ప్రమాదం వాటిల్లబోతుంది. ఆనందాన్ని ప్రతీకారంతో నేర్చుకుంటున్న ఆ భయంకర క్షుద్ర విద్య నుంచి ఆపాలి. ప్రియమైన విష్ణుని దీవించి వ్రాయినది. ఈ ఉత్తరం అందిన వెంటనే మన గ్రామం చేరవలసినది. ఆందోళన పడవలసిన అవసరం లేదు. నాకు ఈ మధ్య దుస్వప్నాలు దుశ్శకునాలు గోచరిస్తున్నాయి. బహుశా వయోభారం వల్లనే అనుకుంటాను. అమ్మ అందరూ కుశలమే. ఇట్లు నీ తండ్రి.
మీరు వెళ్ళండి, నేను వ్యాన్ పార్క్ చేసి వస్తాను.
రా ఉషా, నువ్వు ఇలా క్లాస్ ఎగ్గొట్టడం మీ అమ్మా నాన్నకు తెలిసిందనుకో, నీ చదువుకి ఫుల్ స్టాపే.
ఒక చిన్న ఫుల్ స్టాప్ పెట్టడం కోసం నెక్స్ట్ ఫ్లైట్లో సింగపూర్ నుంచి ఏమీ రాలే.
ఒకవేళ వచ్చారనుకో మన ఆటలు ఏమీ సాగవు.
విష్ణు, నువ్వే ఆనందాన్ని నా విధంగా తయారు చేశావు. మానసికంగా నువ్వు కూడా పాతకాలంలోనే జీవిస్తున్నావు. మంత్రాలు, క్షుద్ర విద్యలు ఇవన్నీ ట్రాష్. నిన్ను కించపరచాలని బాధ పెట్టాలని నేను అనడం లేదు. ఉషా, నీకో సంగతి తెలుసా? వీళ్ళన్నయ్య Anand is the most brilliant man I have ever seen. ఆ బ్రిలియన్సీ అతనికి కానీ ఈ లోకానికి కానీ ప్రయోజనం లేకుండా ఫూలిష్గా పాడు చేసుకుంటున్నారు. మనం వెళ్ళి ఆనందన్నయ్యని ఎలాగైనా తీసుకొద్దాం.
అన్నయ్య ఇప్పుడు ఎక్కడుంటాడో ఎవరికీ తెలియదు. నాన్నగారిని అడిగితే యంత్రం ఇచ్చి చూస్తారు, అప్పుడు ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చు. నాన్నగారికి వయసు అయింది, ఆయన బాధ్యతలన్నీ నేనే చూసుకోవాలి. బహుశా ఆ కారణంగానే రమ్మని రాసుంటారు.
ఏదేమైనా అలాంటి పని మీద వెళ్ళేటప్పుడు నువ్వు ఒంటరిగా వెళ్ళకూడదు. మేము వస్తాం. ఆహా, నువ్వొద్దు.
నేను వస్తాను.
వద్దు.
నేను వస్తాను.
మరి హాస్టల్లో ఏం చెప్తా?
ఇంట్లో ఉన్నానని.
మరి ఇంట్లో?
హాస్టల్లో ఉన్నాను అనుకుంటారు.
ఓరి భగవంతుడా, ఈ కాలం ఆడపిల్లల్ని ఎలారా నమ్మడం?
మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. సింహరాశి పదో ఇల్లు పవిత్రంగా ఉన్నందున ప్రయాణానికి అడ్డులేదు. అయితే పన్నెండులోని శని అనుకున్న కార్యాన్ని విఘ్నం చేస్తాడు. ఆరులో రాహువు శత్రుదోషాన్ని కలుగజేస్తాడు. ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా వేయాలి సుమా. లగ్నాధిపతి సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు. శైవం ధామం వహ్నిం ప్రకాశం వనదూరం రవే పూర్వ దిక్కం. తూర్పు ఉదయ సూర్యుని దిశ. అదే ఆనందం ఉంటున్న చోటు. నిర్జన ప్రదేశం, చుట్టూ జలమయం, అంతా పర్వత ప్రాంతం. అతడు ఉంటున్న చోటు బహు పురాతనమైన స్థలం. బాగా శిథిలావస్థలో ఉండి కూలిపోవటానికి సిద్ధంగా ఉండాలి.
నేను ఒంటరిగా వెళ్ళటం లేదు, నాతో పాటు నా మిత్రులు వస్తున్నారు.
కావచ్చు. క్రితంలాగా మీ అన్నయ్య ఆనందలో సౌభ్రాతృత్వాన్ని ఎదురుచూడలేం. ఇప్పుడు అతని లక్ష్యము, గమ్యము అన్వేషిస్తున్న మార్గము వేరు. అతడున్న చోటు మంత్రశక్తులతో దిగ్బంధనం చేయబడి ఉంది. సామాన్యులు అందులో ప్రవేశించడం దుర్లభం. శివానుగ్రహం ఉన్న వాళ్లకు మాత్రమే ప్రవేశార్హత కలుగుతుంది. వేదాధ్యయనములో దైవానుగ్రహానికి పాత్రమైన నీకు ప్రవేశం సుగమం కావచ్చు. కానీ నీ మిత్రుల విషయంలో జాగ్రత్త వహించడం అతి ముఖ్యం.
ఒరే రావు, అన్నయ్య ఎత్తుకొద్దు, వెళదాం పదండి.
రే నిన్నేరా?
చలి చంపేస్తుందిరా.
రే, మనం వెళ్ళేది భయంకరమైన ప్రదేశం. ఏదో అత్యంత నిగూఢమైన శక్తుల్ని వశం చేసుకోవాలన్నదే అన్నయ్య ఆశ. ఆయన ఆ క్షుద్ర శక్తుల్ని వశం చేసుకోకుండా ప్రతిఘటించడమే మనం చేయవలసిన పని. నమ్మకం లేకున్నా నమ్మకం కుదిరేదాకా దయచేసి నా మాటిను. నీతో ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉండడం కోసం నువ్వు ఈ తాయెత్తు కట్టుకోవాలి.
పాత ఆయుతు కట్టుకోకుంటే చచ్చేది నేనేగా, మరేం పర్వాలేదు. ఏమా చెల్లెమ్మా, ఈ పాతకాలం మనిషితో ఎలా కాపురం చేస్తావో ఏమో. పదండి. ఒరే వాడి ఫేస్ చూడరా ఎలా పెట్టాడో పాపం. దిగవాయ్.
ఇవన్నీ మూఢనమ్మకాలని అనుకుంటున్నావా?
లేదు.
ముత్యాల ఎట్లు పగడాల పడవుంది, ముత్యాల ఎట్లు పగడాల పడవుంది. మందారం పూసే మగ కోయిల కూసే, పున్నాగ పూలు మెల్లంగా తూలే, ఆనందం ఏదో నాలో నా పొంగిందోయి. ముత్యాల ఎట్లు పగడాల పడవుంది, ముత్యాల ఎట్లు పగడాల పడవుంది. నాకిష్టం అయితే నా వెక్కమంట ఏలాంటి గాలి వాన రాదోయి. నాకిష్టం అయితే నా వెక్కమంట ఏలాంటి గాలి వాన రాదోయి. ముందున్న తీరం చేరాలంటే పూల తెరల్లే సాగే పడవా, నానావే ఇక్కడుంది ఎక్కాలంటే రండయ్యో. ముత్యాల ఎట్లో పగడాల పడవుంది, ముత్యాల ఎట్లో పగడాల పడవుంది. మందారం పూసే మగ కోయిల కూసే, పున్నాగ.